ఇక్కడ ఎవరు గెలవాలి? అక్కడ పువ్వు గుర్తు గెలుస్తుంది మేయర్. ఇక్కడ ఏ గుర్తు గెలవాలి? ఇక్కడ పువ్వు గుర్తు గెలవదనుకో. ఇప్పుడు తల్లికి ఇద్దరు కొడుకులు ఉంటారు. పెద్ద కొడుకు ప్రేమ ఎక్కువ ఉంటుంది, మెల్లగా ఇట్లా పైసలు ఇస్తుందా? ఎక్కువ ఇస్తుందా? చిన్న కొడుకు మీద ఇట్లా ఇస్తుంది. మా అక్క నవ్వుతుంది, మా అక్కకు బాగా నవ్వుతుంది. ఎందుకు నవ్వుతుందంటే కొడుకుకి ఇచ్చే బిడ్డకి ఇచ్చే పైసలు కొడుకు ఇచ్చిందట. అవ్వ ఇస్తుంది, అవునా కదా? ఇలా మాకేముంటుంది? అరే మేయర్ పువ్వు గుర్తు, ఇక్కడ పువ్వు గుర్తు గెలవకుండా పైసలు వస్తాయా? వస్తాయా? ఇక్కడ పువ్వు గుర్తు మా కరుణక్క మా శివన్న గెలిచిండు అనుకో, గెలిచినప్పుడు ఏమవుతుంది? అరే మా పువ్వు గుర్తులను గెలిపించింది కాబట్టి ఇక్కడ రోడ్లు వేయకుంటే, ఇక్కడ గుళ్ళు కట్టేకుంటే, రేషన్ షాప్ మార్చకుంటే, అంగన్వాడీ స్కూల్ పెట్టకుంటే, ఇవాళ అక్కడ చేనేత కార్మికులకు సంబంధించి వంద క్వార్టర్స్లకు పట్టాలు ఇవ్వకుంటే, ఇక్కడ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేయించకుంటే, ఇక్కడ పట్టాలు క్వార్టర్స్లో ఉన్న వారికి పట్టాలు ఇవ్వకుంటే ఇలా మా ఇజ్జత్ పోతుంది ఇవాళ అని చెప్పి మా ఇజ్జత్ మేము కాపాడుకోకుండా మీకు పనిచేసే అవకాశం ఉంటుంది. మీరు ఊరుకోరు, అన్న మమ్మల్ని గెలిపించరన్నా, మా ఇంట పడుతురన్నా, పైసలు ఇయ్యన్నా, బడ్జెట్ ఇయ్యన్నా, అన్ని సేవ చేద్దామని చెప్పి వాళ్ళు మాకు వచ్చి అడిగే అవకాశం ఉంటుంది. మీరు కాంగ్రెస్ పార్టీకో కారు కేస్తే మేము మీకు ఇచ్చినా మీకు రావు. ఇప్పుడు ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి, కొబ్బరికాయ కొట్టుడే ఆలస్యం. ఇప్పుడు వీళ్ళిద్దరు గెలవకుంటే ఏమవుతుంది? ఆ ఎనిమిది కోట్లు వాళ్ళు వేరే కాడికి తీసుకుపోతారు, వేరే కాడికి తీసుకుపోతారు. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇలా అభివృద్ధి మనం చేసుకుందాం, అభివృద్ధి మనం చేసుకుందాం. ఇలా నిధులు ఇచ్చే బాధ్యత నాది, ఢిల్లీ నుంచి పైసలు తీసుకొచ్చే బాధ్యత మాది. ఇలా మా వాళ్ళు చెప్పారు గుడి, కరీంనగర్ గుడి తెలుసా మీ అందరికీ? తెలుసా? శక్తి టెంపుల్ తెలుసా? వచ్చిర్రా? తెలుసా శక్తి టెంపుల్ తెలుసా? వచ్చిర్రా? వచ్చిన వాళ్ళు చేతుర్రి. అబ్బో మంచిగా ఉందా? అమ్మవారు ఎంత పవర్ఫుల్ తెలుసా? నేను ఇక్కడ మాట్లాడుతున్నా అంటే అమ్మవారి దయనే. నాకు గుండెపోటు ఉందక్క, తెలుసా మీ అందరికీ? అప్పుడు అందరు పూజలు చేశారు. ఇలా ఎండకి ఎండకి తిరగద్దు, వర్షాన్ని తిరగద్దు, చలిలు తిరగద్దు, అవునా కాదా? నేను ఇంతవరకు డాక్టర్కు చెకప్ చేయించుకోలే, తప్పే, కానీ చెకప్ చేయించుకోలే. నేను గుడ్డిగా తల్లిని నమ్మి పోతూనే ఉంటా. నూట యాభై రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు ఎండలో వానల వర్షం మొత్తం తెలంగాణ మొత్తం తిరిగిన టీవీల పేపర్లు చూసారు మీరు. నా మీద నూట తొమ్మిది కేసులు పెట్టారు. కబ్జా కేసులు కాదు, మళ్ళీ కేసులు కబ్జా కేసులు అనుకున్నారు, కబ్జా కేసులు కాదు, కబ్జాలు చేసిన లోపడించిన నేనే, అవునా కదా? ఇవాళ నేను మీకోసం కాదు, అంత పెద్ద గుడే కట్టించిన, అంత పెద్ద గుళ్ళ హుండి ఉందా?
హుండీ ఉందా? ఉందా? టికెట్లు ఉన్నాయా? మీరు అర్చన వేసుకుంటే పైసలు అడుగుతారు ఎవరన్నా? ఓడి బియ్యం పోతే పైసలు అడుగుతారు ఎవరన్నా? ఏం లేకుండా పేదోళ్ళందరికీ అమ్మవారి దర్శనం కావాలి. పెద్దోళ్ళే దర్శించుకురాదు, పేదోని కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఇలా ఫ్రీగా గంత పెద్ద గుడి కట్టినాం. గాడ గంత పెద్ద గుడి కట్టినోని ఈ గలి ఇక్కడ ఈ వాడలల్లా ఒక ఐదు గుళ్ళు కట్టాడు. పెద్ద ముచ్చట నాకు. నాకు గుడికి మాట ఇస్తే మాట తప్పటం కాదక్క, మాట అయ్యా ఇచ్చినంటే తప్ప. ఇలా కరీంనగర్లో ఐదారు గుళ్ళు కట్టిస్తాను మాట ఇచ్చినా ఇలా కొబ్బరికాయ కొట్టిన ఆల్రెడీ. మీ దగ్గర కూడా గుళ్ళు కట్టించే బాధ్యత నాది. అమ్మవారి భక్తుని కాబట్టి మీకు చెప్తున్నాను, గుళ్ళు కట్టించే బాధ్యత నాది. రేపు పువ్వు గుర్తు కాయకుండా రేపు మళ్ళీ ఏమే సంజయ్ అన్న మా గుడి కట్టిస్తాను ఏమైందంటే నేనేం చేయలేదు. మాట దేనికోసం ఇస్తున్నా? పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేను పక్కా గుడి కట్టిస్తా. అంగన్వాడీ సెంటర్ కూడా పెట్టించే బాధ్యత నాది. ఇవాళ శాంతినగర్లో రేషన్ షాప్ దూరం తన్నాడు, అది కూడా చేస్తా. చేనేత చేనేత కార్మికులకు సంబంధించి ఆ ఇండ్లను రిజిస్ట్రేషన్ చేసే బాధ్యత నాది. ఇప్పుడు అపార్ట్మెంట్లో నీళ్ళ సమస్య ఉన్నది, నీళ్ళ సమస్య ఉన్నది అపార్ట్మెంట్లో. నేనేం చెప్పినా మొన్న వాటర్ ప్లాంట్ ఇస్తా అని చెప్పిన, వాటర్ ప్లాంట్ రెడీ చేసిన, మూడు వాటర్ రెడీ చేసిన. రెడీ చేసినామంటే మా శివ ఏం చేసిండు, తీసుకుపోయేసరికి ఆ రోజు సాయంత్రం ఎలక్షన్ కోడ్ వచ్చింది. అయినా చెప్పిన, అరే వాటర్ శివభాయ్ వాటర్ ప్లాంట్ తీసుకుపోయి ఎవరైనా ఇంట్లో పెట్టు, ఆ క్వార్టర్స్ వాళ్ళు అందరు చూస్తారు, వాళ్ళకు నమ్మకం ఉంటుందని చెప్పినాక ఇలా మన శివన్న ఏం చేసిండు అన్న, వాటర్ ప్లాంట్ ఎవరు ఇంట్లో పెడితే కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తాడు, పాపం ఆయన మీద కేసు అవుతుంది, ఈ వాటర్ ప్లాంట్ గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో పెడతారు, అటు కాకుండా ఇటు కాకుండా అయితే అన్న ఈ ఎన్నికలైన వెంటనే ఆ వాటర్ ప్లాంట్ తీసుకుపోయి ఆ క్వార్టర్స్లో పెడతాను అని చెప్తేనే నేను ఆపినన్నా. అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లో ఎక్కడ నీళ్ళు అక్కడ నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొస్తే మీకు ఎందుకు ఇప్పుడు రెండు రెండు లక్షల నలభై వేల ఇండ్లు ఇచ్చే మోడీ సార్ మీకు ముట్టినాయా? ఏ ముడతలో ఎందుకు ముడతలేమంటే మన ఊరికే శాస్త్రం ఉంటుంది కదా, వడ్డించేటోడు మనోడైతే బంతిలో చివరికున్న లడ్డు వస్తుందట, అవునా కదా? మరి ఇచ్చేది మేమే, కానీ వడ్డించేవాళ్ళు మేము కాదక్క, అందుకే మీకు లడ్డు వస్తలేదు మీకు. కాబట్టి నా బాధ అర్థం చేసుకోండి. ఇలా శివ ఈయన ఏమన్నా పిలిచి ఎవరో తెలుసాక అందరు దావా తెలుస్తురు శివ అని చెప్పి మా భార్య పిలిచి శివ నువ్వు దావా తెలుస్తున్నావా అంటారు. నేను పిల్లలకు తాగిచ్చి ఖరాబ్ అయ్యా, ఎన్నికల నిలబడతా నిలబడతా వేరే, కానీ నేను తాగిచ్చి ఎన్నికల రాగానే తాగిస్తే వాళ్ళ ఇంట్లో పోయి ఆడోళ్ళ మీద పడి లొల్లి పెడుతున్నారు. కష్టపడి చదువుకునే పిల్లలు కూడా తాగిస్తే ఈ ఎన్నికలు ఎందుకన్నా అని చెప్పన్నాడు. ఈయనకు డ్రెస్ ఉండదక్క, నేను మొన్న పిలిచి బెదిరించిన, డ్రెస్ వేసుకోవా, డ్రెస్ ఉండదక్క, నాకు సొంత ఇల్లు లేదక్క, పాపం చిన్న కుటుంబం.
చిన్న కుటుంబం, ఆస్తిపాస్తులు ఏం లేవు, ఎప్పుడు మనిషి గిట్నే ఉంటాడు. ఒక్క పైసా లేక నేనేసినాక నేనేసిన నేనే పైసలు పోటీ శివ ఎప్పుడు ధర్మం కోసం పనిచేస్తాడు. నాతో పాటు జైలుకి వచ్చిండు, అరెస్ట్ అయ్యిండు, దెబ్బలు తిన్నాడు, కానీ ఏ రోజు ఆస్తులు సంపాదించుకోవాలని చూడలేదక్క ఆయన. మా ఇంటికి వస్తే మా ఇంటికి వస్తే ఈయనను చూసి మా భార్య కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఈ ముడతలు ముడతల షర్ట్ ఏంది, ఈ కింద బటన్ వేయింది ఏంది శివ అంటే, నాకు బట్టలు గిట్టలు ముఖ్యం కాక ధర్మం ముఖ్యం, సమాజం ముఖ్యం, పేదోళ్ళు ముఖ్యం అని చెప్పినాక లాస్ట్కు మా భార్య వచ్చి శివ ఇట్లా బట్టలు లేకుంటే ఇట్లా లేకుంటే ఓట్లు లేరంటే ఓట్ల కోసం నేను స్టైల్ కొట్టక్క అని చెప్పారు. అటువంటి ఒక గొప్ప వ్యక్తి శివ. నేను విష్టికరిస్తాక అటువంటి గొప్ప వ్యక్తి ఇలా శివకుమార్. ఎప్పుడు కబ్జాలు చేయలే, కబ్జాలు చేసుకొని ఇప్పుడు అట్లా అని చెప్పి అమాయకుడు అనుకునేరు, బాగా డేంజర్, తప్పు చేస్తే ఎవరిని ఇచ్చిపెట్టాడు. నేను తప్పు చేసినా కూడా అన్నా నువ్వు తప్పు చేసినావు అన్నాడు, తప్పు ఏ అంటాడు. మీటింగ్ పెడితే ఈయన ఉంటే భయం మాకు, మీటింగ్ పెడితే శివతో భయం. ఇప్పుడు మేయర్ మీటింగ్ పెడితే మా శివతో మేయర్కి అవుట్ అయ్యాడు. తప్పు చేస్తే ప్రశ్నిస్తాడక్క, తప్పు చెయ్యడు, తప్పు చెయ్యనీయడు. అటువంటి గొప్ప వ్యక్తిని ఇవాళ మీరు గెలిపి గెలిపియకముందే నాకు పెద్ద లెటర్ మూడు రోజులే అన్నా, మరి నేను ఓట్ల కోసం అడుగుతున్నా, నేనైతే అబద్ధం ఆడా, నువ్వు నాకు మాట ఇస్తావా ఇయ్యవా? నువ్వు వీటికి మాట ఇస్తా అంటేనే ఎన్నికల్లో పోటీ చేస్తా అంటే, శివ ఎమ్మెల్యేకి పైసలు ఉండవు, ఎవరికి పైసలు ఉండవు, నిధులు కేవలం నాకు మాత్రమే ఉంటాయి. నేను పక్కా హామీ ఇస్తున్నా, ఆ గుళ్ళ విషయంలో కానీ, ఆ క్వార్టర్స్లో వాటర్ ట్యాప్ విషయంలో కానీ, దాంతోపాటు చేనేత కార్మికుల రిజిస్ట్రేషన్ విషయంలో కానీ, అన్ని గుళ్ళ విషయంలో కానీ నేను పక్కా మాట ఇస్తున్నాను చెప్పి ఇవాళ మీ దగ్గర పంపినాక దయచేసి నమ్మండి. మా సత్యనారాయణ రెడ్డి మొదటి నుంచి కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇలా బీజేపీ బీజేపీ బీజేపీ. పోయినసారి ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బెదిరించినాను, బెదిరించి పైసలు ఇస్తే మా పార్టీకి రా అంటే ఈయన ఒకటే చెప్పిండు, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద కమలం జెండా ఉండాలి తప్ప వేరే జెండా మోయా, నాకు ఈ ఆస్తి పాస్తులు జాగలు కబ్జాలు నాకు అవసరం లేదు, నేను చచ్చిపోయేంత వరకు కూడా నేను బీజేపీలో ఉంటా తప్ప వేరే దానికి పోనే పోనని చెప్పి ఇలా మొదటి నుంచి కూడా పార్టీ కోసం పనిచేస్తాడు. మొన్న కొట్లాడి మొన్న కొట్లాడి ఇద్దరు వచ్చి కొట్లాడి అన్న యాభై కోట్లు ఉన్నాయి కదా మా ఇద్దరికి పైసలు ఇయ్యి అని.